నూట ముప్పై నాలుగు. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిల్చుండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్తోత్రములు వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి.
భూమి
భూమి ఆకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించుగాక. వందనాలండి.
కీర్తనలు.
ఇరవై మూడు కీర్తనలు. యెహోవా నా కాపరి, నాకు ఏమి కలదు.
మైక్ దగ్గర పెట్టుకో.
పచ్చికల చోట్ల ఆయన నన్ను పలుల చేర్చినాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
దగ్గరికి.
నా ప్రాణములు పెట్టి నీతి మార్గంలో నడిపించుచున్నాడు. నా నామం పెట్టి నీతి మార్గంలో నడిపించుచున్నాడు.
నన్ను నడిపించుచున్నాడు.
అండి. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతి క- కష్టార్జితాన్ని అనుభవించెదవు. నీ నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించిన ద్రాక్షావల్లి వలె నుండును. నీ నీ భోజనపు బల్ల మీద నీ పిల్లలు నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుండును. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించెదను.
నీ జీవితం
నీ జీవితం అంతయు యెరూషలేము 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 క్షేమము కలుగుట్టు చూచెదను.
నాకు చూచెదను.
నూట ముప్పై మూడు కీర్తన. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
అది
అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదకు కారి అతని అంచు వరకు దిగజారిన పరిమళ.
జడవైపు తిరగాల.
సీయోను సీయోను తైలము నుండును, సీయోను తైలము నుండును.
తైలము వలె సీయోను కొండల మీదకి దిగివచ్చు.
సీయోను కొండల మీదకి దిగి వచ్చి హెర్మోను మంచు వలె నుండును.
రండి.
ఇలా తిరుగు, ఇలా అది
కీర్తనలు.
హ్యాండ్ పట్టు, ఇలా పెట్టు.
వంద వందవ కీర్తనం. సమస్త దేశములారా, యెహో- యెహోవా కీర్తనం చేయుడి. సంతోషముల యెహోవా సేవించుడి.
ఉత్సాహగానము చేయి.
విద్య.
ఉత్సాహం చేయుచు ఆయన
సన్నిధికి రండి.
సంతోషములారా యెహోవా ఉత్సవం చేయుడి.
ఉత్సాహ
సంతోషముల యెహోవా
సేవించుడి.
యెహోవా సేవించుడి.
ఉత్సాహగానము చేయుచు
ఉత్సాహం చేయుచు ఆయన మనము
సన్నిధికి రండి.
సన్నిధికి రండి. ఆయనే మమ్మలను పుట్టించును. మనము ఆయన వరము.
మనము
మనము ఆయన ప్రజలము.
ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేము గొర్రెలము. కృత కృతాంజ
అర్పణలు
కృతజ్ఞతలు చెల్లించును. ఆయన గుమ్మం గుమ్మములలో ప్రవేశించుడి.
గుమ్మములలో ప్రవేశించుడి.
వందనాలండి. కీర్తన నూట ఇరవై ఐదు. యెహోవా యెహోవా యందు నమ్మికించు వారు కదలక నిత్యము నిలుచు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వెళుతుందురు.
మైక్ పైకెత్తుకో.
యేసు లేమి చుట్టూ పర్వతాలు ఉన్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు నీతిమంతుల నీతిమంతు బలహీనుల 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 రాజదండము నీతిమంతుల స్థానము మీద నుండదు.
భక్తిహీనుల రాజదండము.
యెహోవా మంచి వారికి మేలు చేయుము, అశ్రద్ధాహతులకు మేలు చేయుము. తమ తమ వక్రత తలవకు తొలగిపోయిన వారిని యెహో పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును.
వంకర పాపము
ఇశ్రాయేలు మీద సమాధానం గాక.
వందనాలు.
డెబ్బయో కీర్తన.
ఇలాగ ఇలాగ అన్నమయ్య మళ్ళీ ఎన్నో కీర్తన?
దేవా, నిన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము. నా ప్రాణము తీయగోరు వారు సిగ్గుపడి అవమానముందురు గాక. నాకు కీడు చేయగోరు వారు వెనుకకు మళ్ళింపబడి సిగ్గు సిగ్గునందురు గాక. ఆహా ఆహా అని పలుకువారు తనకు కలిగిన అవమానము చూసి విస్మ విస్మయించుదురు గాక. నిన్ను నిన్ను వెదుకు వారందరూ నిన్ను గూర్చి విస్మయించి
సంతోషించుదురు.
సంతోషించుదురు గాక. నీ రక్షణ ప్రేమించుదురు. దేవుడు మహిమ పరచబడును గాక అని నిత్యము చెప్పునందురు గాక.
యెహోవా నా కాపరి,
సుఖీ
నాకు
లేమి కలుగను.
కడిగేను.
పచ్చిక గల చోట్ల
పచ్చిక చోట ఆయన నన్ను పరుపు చేసును.
ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన
శాంతికరమైన
స్థలముల యొద్ద
ఆయన
ఆయన నన్ను నడిపించుచున్నాడు.
ఆయన నన్ను నడిపించుకున్నారు.
నా ప్రాణమును
ప్రాణమును ఆయన
ఆయన సేద తీర్చుచున్నాడు.
సృజించున్నాడు.